దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసును త్రిప్పుకుని నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు కన్నులు మూసుకుని ఉన్నారు గనుక వీరు వినుమటుకు విందురు కానీ గ్రహింపగానే ఉందరు, చూచుటకు చూతురు కానీ ఎంత మాత్రము చూడదు. ఇది యెషయా చెప్పినటువంటి మాటలు. ఆ విధంగా యెషయా ఏం చెప్తున్నాడంటే, మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యమైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్య. దేవునికి ధన్యమైంది ఏంటంటే, ఇక్కడ పైన ఉన్నటువంటి ప్రజలు ఎవలాంటి వాళ్ళంట వింటున్నారు కానీ అది గ్రహించుకోవట్లా, చూస్తున్నారు కానీ చూడలేకపోతున్నారు. కొంతమంది మనుషులు అలా ఉన్నారు. అలా కాదు, మీరు మిమ్మల్ని చూసుకోవడం మొదలుపెట్టినప్పుడు, మీరు చూడడానికి మొదలుపెట్టినప్పుడు ఈ మారు మనసు అనేటువంటిది న్యాచురల్గా నీకు వచ్చేదే. ఇట్స్ నా అప్పుడు మీరు చూడగలుగుతారు, దానిలో మీరు పాలు పంచుకోగలుగుతారు. దాన్ని తీసుకోముందు మనం ఎప్పటికప్పుడు మనల్ని మనం పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందుకే యేసుక్రీస్తు శిలువ మీద మరణించినప్పుడు మనం చూడవలసింది ఏంటంటే, ఆయన ప్రక్కలో బళ్ళంతో పొడిచిన తర్వాత రక్తము నీరు. So the symbolism is blood is blood is something life, ప్రాణం. రక్తం అనేది ప్రాణం, నీరు అనేది వాషింగ్. ప్రభా నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటిది ఏంటంటే, ఆయన ప్రక్క నుంచి ఏం కారిందని చూస్తామంటే బ్లడ్ అండ్ వాటర్. వాటర్ అది ఆ ఇంపార్టెన్స్ని మనం గమనించుకుని మన జీవితంలో మనం ముందుకి కొనసాగడానికి పరలోక రాజ్యం ఆయన వచ్చింది. మనం అనుకుంటాం క్రీస్తు రాజ్యాన్ని ఆయన ఆయన ఎప్పుడు ప్రమోట్ చేసుకోవాలి. ఆ క్రీస్తు ఆయన ప్రమోట్ చేసిన ఈ లోకంలో ఆ దేవుని రాజ్యంలో మనం అందరము కూడా సభ్యులు అవ్వాలనేటువంటి ఎస్టాబ్లిష్మెంట్ కింద వచ్చాడు. కాబట్టి నా రాజ్యము అనేటువంటిది ఏంటంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఆలోచించినట్టు దాని ప్రకారం the heavenly glory, ఆ యొక్క రాజ్యము అది భూలోకంలో ఈ సంఘం ద్వారా మనకు ఒక మెంబర్షిప్ ఇచ్చాడు. అది బ్యాప్టిజం ద్వారా మనం పొందాం. దీన్ని గమనించుకుని మన జీవితంలో ముందు కొనసాగడానికి మన జీవితంలో ఆలో సాతాండు ఈ ప్రయాణం మొదలు పెట్టగానే సాతాండు ఏం చేస్తూ ఉంటాడంటే, ఈ ప్రయాణంలో ఉన్నటువంటి మనల్ని చాలా నమ్మకమైనటువంటి వ్యక్తిగా, చాలా నమ్మకస్తులుగా వచ్చి నిన్ను ఆ యొక్క ఆలోచింపచేసి ఈ లోక సంబంధమైన వ్యక్తిగా చేస్తూ ఉంటాడు. అందుకే సాతానుడు వాడు ఎప్పుడు కుయుక్తులు పొందుతూ పొందు ప్లానింగ్ చేస్తూ నిన్ను దేవుని నుంచి డీవియేట్ చేస్తాడు. కాబట్టే ప్రతినిత్యము బాప్తిసం పొందిన మనము ఆయన బల్ల దగ్గరకు వచ్చి నిన్ను నువ్వు పరీక్షించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. కాబట్టి baptism is a gateway to heaven అంటాడు మ్యాక్స్ లుకాడో అనేటువంటి దైవజనుడు. బాప్తిజం అనేటువంటిది గేట్వే టు హెవెన్. ఆ యొక్క పరలోక సంబంధమైనటువంటిది నిన్ను పొందడానికి, నేను నీకు నడిపించడానికి, దాంట్లో నువ్వు ఎంటర్ అవ్వడానికి ఇది ఒక స్టెప్ బై స్టెప్. అంటే కొంత ఈరోజు నువ్వు పరీక్షించుకుని కొంత మార్పు ద్వారా బాప్తిసం తీసుకున్నప్పుడు ఉన్నప్పుడు నా జీవితానికిని ఇన్ని సంవత్సరాల తర్వాత అయిన దానికి మనం తెలియకుండానే కొన్ని విషయాల్లో మనం మార్పు పొందుకుంటూ వస్తూ ఉంటాం. ఆ బికమింగ్ ప్యూరర్ అండ్ ప్యూరర్. గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు చదవండి.
యేసుక్రీస్తునందు మీరందరూ
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తులోనికి బాప్తిస్మము
మళ్ళీ మళ్ళీ చదువు, దేంట్లోకి? క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
చూడండి, అక్కడ క్రీస్తుని ధరించుకోవడం అంటే ఆ పిక్చర్ చూడండి, అక్కడ కింద ఏమని రాస్తున్నాడంటే కవర్డ్ బై రైచియస్నెస్, అంటే నీతి వస్త్రాన్ని ధరించుకున్నారు మీరు. ఆయన నీతి వస్త్రాన్ని మీకు ధరింపచేశాడు. ఈరోజు బ్యాప్టిజం తీసుకున్నటువంటి మనల్ని, మిమ్మల్ని ప్రత్యేకంగా మీరు చూసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఈరోజు నుంచి ఏది నీతి, ఏది స్వనీతి, ఏది అనీతి అని చూడడానికి, ఏది అవినీతి, ఏది నీతి, ఏది స్వనీతి అనేటువంటిది చూడడానికి ఈ రోజు నుంచి మీరు అక్కడ ఏమని చెప్తున్నాడంటే, God sees Christ covering you. దేవుడు ఎలా చూస్తున్నాడంటే, ఇప్పుడు క్రీస్తు మిమ్మల్ని ఈ బాప్తిసం ద్వారా మిమ్మల్ని ఎలా కప్పాడో చూస్తూ ఉన్నాడు. మీరు కప్పబడ్డారు ఈ బ్యాప్టిజం ద్వారా. ఆయనలోనికి మీరు ఈ ఈ కప్పబడినటువంటి జీవితంలోకి మీరు నడిపించడం అనేటువంటిది మీరు గమనించుకుని ఈ ఈ జీవితంలో ప్రయాణం చేస్తున్నటువంటి మనము ఈ పాప మెరుగినటువంటి క్రీస్తు, పాప మెరుగినటువంటి ఈ క్రీస్తు మరి నీ కొరకు ఈ లోకంలో మరణించి ఆయన నీతి వస్త్రాన్ని నీకు కవరప్ చేశాడు. ఇది మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. మనల్ని కవర్ చేస్తుంది ఏంటంటే ఆ క్రీస్తు ఆ యొక్క నూతన వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని మనకు ధరింప చేయడం అనేటువంటిది జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనలో మార్పు we can see clearly, అది మంచిగైనా చెడుకైనటువంటిది. అలాగే ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను ఇచ్చే బ్యాప్టిజము మంచికి కానీ చెడుకు కానీ అది ఆయన చూస్తాడు. ఇప్పుడు బంగారం అగ్నిలో వేయబడింది అనుకోండి, ఏమవుతుంది?
అది ఇంకా శుద్ధమవుతూ ఉంటుంది, దానిలో ఉన్నటువంటి మలినాలు తేబడుతూ ఉంటాయి. సో ఆయన అగ్నిలో ఎందుకు ఇస్తాడంటే హీఈస్ ఆల్రెడీ టెస్టింగ్. ఈ లోకంలో దేవునిలో ఉన్నటువంటి మనకి శ్రమలు రావు, ఇబ్బందులు రావు, ఇరుకులు రావు అని అనుకోవద్దు డెఫినెట్గా. కానీ బంగారం లాంటి నిన్ను బంగారంగా పిలుచుకునేటువంటి దావీదు మహారాజు ఎలా చెప్పాడో, అంతఃపురంలో ఉన్నటువంటి నా కుమార్తె బంగారం అని ఎలా పిలిచాడో, ఆయన ఒక దినాన్ని నువ్వు ఎప్పటికప్పుడు మారు మనసు పొందుతూ ఎప్పటికప్పుడు మారు మనసు పొందితే అది అగ్నిలో వేసినటువంటి సువర్ణంలాగా మారుతుంది. కాబట్టి it will be a bigger price tag. మంచి బంగారం అయితే దాని విలువ పెరుగుతుంది. అలాగే వెండి అగ్నిలో వేస్తే అది కూడా అలాగే శుభ్రపరచబడతా ఉంటుంది. చూడండి, అలాగే డైమండ్ని కట్ చేసేటప్పుడు, డైమండ్ విలువ కలిగిన రాయిని కట్ చేసేటప్పుడు అగ్నిలో వేరుగానే దాన్ని కట్ చేయడానికి ఒక హీట్ క్రియేట్ చేస్తారు ఆ గ్లాస్ జార్లో. దానికి ఎక్కువ కోణాలు వస్తే ఎక్కువ మెరుస్తుంది కాబట్టి, దానికి ఎన్ని కోణాలు పెడితే ఆ వజ్రానికి అంత విలువ వస్తుంది కాబట్టి దానికి ఒక సర్టెన్ హీట్ ఇస్తూ ఉంటారు ఆ స్టోన్కి. ఆ హీట్లో దాన్ని అనేక కోణాలు కోస్తారు. కాబట్టి నువ్వు దేనిలో లాస్ట్లో వచ్చిన నువ్వు దేనిలో టెస్ట్ చేయబడతావు అనమాట. ఇక్కడ పౌలు చెప్తున్నటువంటిది మనం గమనించుకున్నట్లయితే అది చాలా విలువైంది, చాలా విలువైంది. ఈ కొరింథీ పట్టణాన్ని పక్కన ఉన్నటువంటి మంటానా అనేటువంటి పట్టణం, పౌలు ఎప్పుడైతే ఈ పత్రిక రాసి ఈ అధ్యాయం రాశాడో కొంతమంది కొరింథీలు అక్కడి నుంచి పారిపోయారు. పారిపోయి అమ్మో దేవుడు ఒక దినాన్ని మనల్ని అగ్నితో టెస్ట్ చేస్తాడు కాబట్టి భూమిలో ప్రజల చుట్టూ ఉండకూడదని పక్కన కొరింథీ పట్టణం ఉంటుంది, వీళ్ళు ఎత్తైన కొండల మీదకి వెళ్ళిపోయి ఇల్లు కట్టుకుని ఇంకా మనం లోక సంబంధంగా ఉండకూడదు, మనం లోకస్తులుగా బ్రతకూడదు అని చెప్పి మన జీవితం గడ్డితోటి, గడ్డి లాంటి జీవితం, కర్ర లాంటి జీవితం, లేకపోతే కొయ్య లాంటి జీవితం కట్టబడితే ఈ అగ్నికి వచ్చేటడికి ఇవన్నీ ఏమైపోతాయి? బూడిదైపోతాయి. సో ఈ పరీక్షలో మీ యొక్క క్రియలు దేవునిలోకి వచ్చినప్పటికీ బ్యాప్టిజంలోకి వచ్చినప్పటికీ ఎప్పటికప్పుడు మీరు పరీక్షించుకుని ఒప్పుకోలతో మార్పు లేకపోతే ఈ గడ్డి కొయ్యలాగా కాల్చబడి బూడిదన్న అయిపోతారు, లేకపోతే ఆ బంగారం సువర్ణంగా ఇంకా విలువైనట్టు మరి విధంగా మార్చబడతారు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఈ బ్యాప్టిజం అనేటువంటిది నువ్వు విలువైనటువంటి బంగారంగా మారిపో, గడ్డిలాగా కొయ్యలాగా కర్రలాగా కాదు అనేటువంటి విషయాన్ని కూడా పౌలు మనకు తెలియజేశాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.